ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. ఓం నమో భగవతే శ్రీరమణాయ. శ్రీ విశ్వావసు నామ సంవత్సరము రాశి ఫలితములు భాగంగా 8వ రాశి వృశ్చిక రాశి ఫలితములు ఇప్పుడు చెప్పుకోబోతున్నాం. తో విశాఖ నక్షత్రం ఒక పాదము, నా నీ ను నే అనురాధ 4 పాదములు, నో యా ఈ యు జ్యేష్ఠ 4 పాదములు కలిపి వృశ్చిక రాశిలోకి వస్తాయి. ఈ వృశ్చిక రాశి యొక్క ఆదాయము, వ్యయములు, రాజపూజ్య అవమానములు. ఆదాయము 2, వ్యయం 14, రాజపూజ్యము 5, అవమానము 2. ఈ రాశి వారికి సంవత్సరములో గ్రహముల దోష కాలములు. రవి 15/6/2025 నుండి 16/7/2025 వరకు అష్టమము, 18/10/2025 నుండి 16/12/2025 వరకు ద్వాదశము, జన్మము, 13/2/2026 నుండి 14/3/2026 వరకు అర్ధాష్టమంలోను, కుజుడు 12/9/2025 నుండి 6/12/2025 వరకు ద్వాదశములోను జన్మంలోను, 23/2/2026 నుండి సంవత్సరం ఆఖరు వరకు అర్ధాష్టమంలోను సంచారం జరుగుతూ ఉన్నారు. గురుడు 9/5/2025 నుండి అష్టమంలోను, గురుడు శని 10/10/2025 నుండి 10/1/2026 వరకు అర్ధాష్టమంలోను సంచారం జరుగుతూ ఉన్నది. రాహువు 16/5/2025 నుండి అర్ధాష్టమంలోను, కేతువు ఈ సంవత్సరం అంతా శుభ ఫలితాలనే ఇస్తూ ఉన్నాడు. ఈ రాశి స్త్రీ పురుషాదులకు ధనకారకుడైన గురుడు 7, 8 స్థానములయందు, వాహనాధిపతి భూ గృహ స్థానాధిపతి శని స్వక్షేత్ర స్థితి రాహుకేతువు స్థితులు బాగున్నందువలన యోగ్యమైన అన్నపానీయాలు, వాహన లాభము, విద్యాధిక్యత, లోగడ 2 సంవత్సరముల నుండి నిలబాటుగా ఉన్న పనులు పూర్తి అగుట జరుగును. స్వశక్తి సామర్థ్యములచే పైకి రాగలుగుట, వ్యవహార జయము, జీవన లాభము, మీలో గల చతురత్వంచే ఎంతటి వారినైనా స్వాధీనము చేసుకొనుట, మాటల నైపుణ్యము కలుగును. అధికార వర్గం వారు మీకు అన్ని విధములుగా చేదోడు వాదోడుగా ఉంటారు. దూర ప్రయాణములు లాభించును. ఏ విధమైన సంకోచము చెందక నిర్భయముగా సంచరించి ముందుకు పోగలరు. స్వగృహ నిర్మాణము, స్థిరాస్తి వృద్ధి, కోర్టు లావాదేవీలు విజయవంతముగా పూర్తగును. కుటుంబ సభ్యుల వలన మీ గాంభీర్యత పెరుగును. చెడు ప్రభావం మీపై అంతగా ఉండదు. కుటుంబ కలతలు, భార్యాబిడ్డల మధ్య స్వల్ప ఈతిబాధలు వచ్చినా గృహంలో శుభకార్యాదులు చేస్తారు. అప్రయత్నముగా ధనలాభాలు, సంతానం యొక్క ప్రాముఖ్యత హెచ్చును. జీవితంలో స్థిరత్వము పొందగలరు. ఆడవారు మీతో ప్రేమగా ఉంటారు. శత్రుత్వములు అంతరించిపోవును. జీవన విధానంలో మార్పులు కలుగును. కొన్ని విషయాలలో కొంత ఆందోళన కలిగినను అంతగా బాధించరు. యోగకాలమనే చెప్పవచ్చును. ఈ సంవత్సరము ఉద్యోగులకు అష్టమ గురు ప్రభావం అంతగా ఉండదు. ప్రమోషన్స్తో కూడిన బదిలీలు కేంద్రము రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు బాగుంటుంది. కావలసిన ప్రదేశాలకు బదిలీలు జరుగుతాయి. అధికారుల మన్ననలు, గృహలాభాలు, కుటుంబ సౌఖ్యము, ప్రైవేటు కంపెనీల యందు పనిచేయు వారికి జీతంతో పాటు హోదా కూడా పెరుగుతూ ఉంది. హోదా పెరుగుటచే మరొక కంపెనీకి మార్పు ఉంటుంది. స్థానచలనము లేదా గృహ మార్పులు తప్పవు. పర్మనెంట్ కాని వారికి ఈ సంవత్సరం అంతా పర్మనెంట్ కాదు. నిరుద్యోగులకు ఈ సంవత్సరం కొంత పర్వాలేదనిపిస్తుంది. ఏదో ఒక ఉద్యోగం లభించి ఊరట లభిస్తుంది. ఇక రాజకీయ నాయకులకు ఈ సంవత్సరం రాజకీయ నాయకులకు అంత అనుకూలంగా ఉండదు. గురుబలం లేదు కనుక వ్యవహారాదులు అనుకూలించవు. ప్రజలలో విశ్వాసము కోల్పోతారు. ఎన్నికలందు ఓటం పాలవుతారు. అధిష్టాన వర్గం వారి యొక్క మన్ననలను మీరు పొందలేరు. ధనము మంచినీళ్ల వలె మీకు ఖర్చవుతుంది. అయినా ఫలితము దక్కదు. నామినేటెడ్ లేదా పార్టీ పదవి కూడా లభించుట కష్టమే అవును. ఇక మీ అనవసర మాటలే మిమ్మల్ని దూరం చేస్తూ ఉంటుంది. ఇక కళాకారులకు ఈ సంవత్సరం కళారంగంలో ఉన్నవారికి లాభదాయకమే అని చెప్పవచ్చును. టీవీ సినిమా రంగంలో ఉన్నవారికి, కవులకు, గాయని గాయకులకు, దర్శకులకు మరియు టెక్నీషియన్స్కి బాగుంటుంది. విజయవంతమగుట చేత అనుకూలమైన అవకాశాలు వచ్చును. పరిశ్రమలలో నిలదొక్కుంటారు. ఇక ఈ సంవత్సరము వ్యాపారస్తులకు వ్యాపార రంగంలో ఉన్నవారికి యోగకాలం అనే చెప్పవచ్చును. అనుకున్నది సాధిస్తారు. నూతన వ్యాపారములకు శ్రీకారం చుట్టెదరు. హోల్సేల్ మరియు రిటైల్ రంగం వారికి బాగుంటుంది. ఫైనాన్స్ రంగంలో ఉన్నవారికి సమయానికి బాకీలు వసూలవుతాయి. బిల్డింగ్ నిర్మాణం, సివిల్ కాంట్రాక్టుదారులకు మంచి అవకాశాలని చెప్పవచ్చును. పెద్దవి కొత్తవి కాంట్రాక్టులు లభిస్తాయి. రియల్ ఎస్టేట్ వారికి చాలా అనుకూలంగా ఉంటుంది. ఇక ఈ సంవత్సరం విద్యార్థులకు ఈ సంవత్సరం శని రాహువుల యోగ స్థానములలో ఉండటం వలన జ్ఞాపక శక్తి బాగా పెరుగును. మంచి మార్కులతో ఉత్తీర్ణులగుదురు. విదేశీయుల యందు చదువు రాణించును. చదువుపై శ్రద్ధ ఉంటుంది. ఒక్కోసారి నిర్లక్ష్యం చేయటం వలన మధ్యలో మార్కులు తగ్గును. Medical, engineering, BEd, LAWCET, polytechnic, ICET మరియు ఆసెట్ మొదలగు ఎంట్రన్స్ పరీక్షలు వ్రాయువారు మంచి ర్యాంకులను సాధించి కోరుకున్న కాలేజీలలో సీట్లను పొందగలరు. క్రీడాకారులకు మంచి సమయమని చెప్పవచ్చును. ఇక వ్యవసాయదారులకు గురుని కృప వలన అంతగా అనుకూలంగా ఉండదు. రెండు పంటలు బాగా పండినను క్రిమి కీటకాదుల వల్ల, ప్రకృతి వైపరీత్యముల వల్లను పంట దిగుబడి బాగుండదు, నష్టాలు వచ్చును. చేపలు, రొయ్యలు చెరువుల వారి పరిస్థితి బాగుంటుంది. గతంలో చేసిన రుణాలు తీర్చెదరు. పౌల్ట్రీ రంగంలో ఉన్న వారికి మిశ్రమ ఫలితాలు వస్తాయి. ఇక ఈ సంవత్సరం స్త్రీలకు అన్ని వర్గాల వారికి బాగుంటుంది. కుటుంబంలో మీ విలువ పెరుగుతుంది. శని రాహు ప్రభావం వల్ల పట్టిందల్లా బంగారమా అని అన్నట్లుగా ఉండును. విలువైన వస్తువులు లభిస్తాయి. ప్రతి ఒక్కరూ మీ యొక్క సలహాలను తీసుకుంటారు. మిమ్మల్ని చూడగానే ఇతరులకు ఒక ప్రత్యేకమైన దృష్టి కలుగుతుంది. వివాహము కాని స్త్రీలకు ఈ సంవత్సరము ఖచ్చితంగా వివాహం అవుతుంది. కుటుంబంలో సఖ్యత, భార్యాభర్తల మధ్య సరైన అవగాహన ఉంటుంది. గతంలో విడిపోయిన వారు తప్పకుండా ఈ సంవత్సరం కలుసుకుంటారు. ఉద్యోగాదులలో ఉన్నవారికి అనుకూలత ఉంటుంది. పై అధికారులతో మన్ననలు పొందుతారు. ప్రమోషన్స్తో కూడిన బదిలీలుంటాయి. మీ ప్రతిభకు తగిన ఫలితం వస్తుంది. మొత్తం మీద ఈ రాశి స్త్రీ పురుషాదులకు ఈ సంవత్సరం అన్ని విధాలుగా యోగదాయకమనే చెప్పవచ్చును. అష్టమ గురుడు అపకారం చేయడు. శని రాహువులు బలీయంగా ఉండటం వలన లాభించును. ఎంతటి పనులనైనా సులువుగా పూర్తి చేస్తారు. గత 2.5 సంవత్సరముల కంటే ఈ సంవత్సరము చాలా బాగుంటుంది. యొక్క రాశి వారు చేయవలసిన శాంతులు, ఇతరులు మీపైన ఈర్ష్య, అసూయ, ద్వేషాలను నింపుకుంటారు. కావున వారి కొరకు శనికి, రాహుకి, కేతువుకి జపము, దానము, హోమము చేయించవలను. శని వార నియమములు పాటించి మీ గ్రామంలో కలిగిన శివాలయానికి వెళ్ళి సోమవారం అభిషేకం చేయించుకోవటం వలన మీకు అనుకున్న ఫలితాలు విజయవంతంగా పూర్తి చేస్తారు. సుఖ జీవనాన్ని గడుపుతారు. శ్రీమాత్రే నమః.